హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను. మా చెల్లెలు కొడుకు పెళ్ళి అటెండ్ చేసేసి వచ్చాను. అదే ఈ నట్లంతా సరే అలాగే వీడియో తీద్దామని ఈరోజు నేను కొత్త డిష్తో మీ ముందుకు వచ్చేసాను. mixed vegetable soup చేస్తామని అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా దీనికి నేను ఈ చన్నాన్ని పసుపు ఉప్పు వేసి ఆవగించి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఆవగించి పెట్టుకున్నాను అన్నమాట. దీనికి కుక్కర్లో నీళ్ళు పోసి బాగా బాయిల్ చేస్తున్నాను. క్యారెట్ మనకెంత కావాలనో అంత వేసుకోవచ్చు. కొద్దిగా టొమాటో, తరిగిన బీన్స్, పసుపు గుమ్మడికాయలు, కొద్దిగా తరిగిన అల్లం ముక్కలు, ఉల్లిపాయలు కొద్దిగా, ఒకే ఒక ఉల్లిపాయ అన్నమాట. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరప్పొడి, ఒక టీ స్పూన్ పసుపు, కొద్దిగా రాక్ salt అనమాట. ఎందుకంటే మనం తర్వాత కూడా వేసుకోపోతాము. కొద్దిగా రాక్ salt వేసుకొని మనకి ఎంత కావాలనో అంతవరకు వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. కొద్దిగా పుదీనా, పుదీనా వేస్తే మంచి స్మెల్ అన్నమాట. నేను ఇప్పుడుదా శనగలు ఉడకపెట్టాను కాబట్టి పైనంతా నీళ్ళు వచ్చి ఉంది. దీన్ని ఒక త్రీ విజిల్స్ దాకా ఉడకపెట్టుకుంటాము. ఒక మూడు సౌండ్ దాకా పెట్టుకొని మనం ఆపేసుకుంటాము. ఈరోజు చెట్టు కాయలు ఒక ఇరవై కాయలు వచ్చింది. దాంట్లో మా అమ్మగారికి ఉప్పు ఊరగాయ వేయాలంట. పది కాయలైనా వేస్తామని పది కాయలు వేయకూడదు అని పదకొండు కాయలుగా తీసుకున్నాము. ఇది ఎప్పుడైనా ఎవరికైనా జ్వరం వస్తే అట్లా అట్లా అట్లాంటి టైంలో మన మజ్జిగననుకో లేకపోతే చారననుకో నంచుకుంటే వాంతి రాకుండా ఉంటుంది కదా. మా అమ్మగారు అడుగుతున్నారు, అందుకని వేస్తున్నాను చూడండి. ఉప్పుకాయలు ఇలాగా సన్నగా కోసుకోవాలన్నమాట. ఇది ఎలా కోసుకున్నా పర్వాలేదు. ఈ జాడిని బాగా కడిగి శుభ్రం చేసుకొని ఎండలో పెట్టి ఉంచిన జాడి అన్నమాట. ఎనిమిదిగా కొయ్యాలన్నమాట ఒక నిమ్మపండు. దీంట్లో నేను రసం ఉండదు అనుకున్నాను, పచ్చగా ఉంది కదా, కానీ దీంట్లో చాలా రసం ఉంది. మీకు తెలుసు నేను కత్తి పీటలదా కోస్తానని, కత్తిలో అంతగా కొయ్యనని, అందుకని ఇది చాలా మంచిదండి. ఇది ఇది ఒళ్ళు బాగాలేకుండా ఉండేవాళ్ళు కానీ, మనము సాధారణంగా మజ్జిగనని కానీ ఇది వేసుకుంటే మనకు సంవత్సరం ఫుల్ చెడిపోదు, ఎన్ని సంవత్సరాలైనా చెడిపోదు. అయితే ఏమి మనం చేతులు పెట్టకూడదు అన్నమాట, ప్రతీదీ ఎండ పెట్టాలి. ఈ నిమ్మ పండ్లు కూడా ప్రొద్దున బాగా కడిగి తుడిచి ఎండలో ఒక రెండు నిమిషాలు పెట్టాము మేము. అదేవిధంగా ఈ రాక్ salt కూడా ఒక ప్లేట్లో పరిచి ఎండలో పెట్టుకున్నాం మేము.
ప్రతిదీ ఎండ పెట్టుకుంటే ఎన్ని సంవత్సరమైనా నిలిచి ఉంటుంది. ఇదే మనకు ఫారిన్లో అయితే వాళ్ళకి ఎండ అనేదే ఉండదు. ఎండ లేని ప్రదేశం అంటే అది కెనడా, అమెరికా లాంటి ప్రదేశాలు అనుకుంటా. నేనైతే అక్కడ ఉన్న ఆరు నెలలు నేను ఈ సూర్యుడినే చూడలే. ఇప్పుడుదా సూర్యుడినే చూస్తున్నాను. వచ్చి దాదాపు ఒక నెల కావస్తుంది. చూడండి, చెట్టుకాయ ఫ్రెష్గా గట్టిగా కూడా ఉంది బాగా. ఇది ఉప్పు వేసి మగ్గ పెట్టేటప్పుడు పోను పోను బాగా మగ్గిపోతుంది. నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై, నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై. ఓ ఆహా జీవన యమునా తరంగాల పైన మోహన మురళి గానాలలోన, జీవన యమున తరంగాల పైన మోహన మురళి గానాలలోన అనుబంధమే పిలిచి. మొహమ్మద్ రఫీ పాట ఆరాధన ఎంత బాగుంటుంది కదా. ఆయన పాటలు వింటే అంత అద్భుతంగా ఉంటుంది. చరణం నాకు సరిగా తెలీదు, ట్యూన్ మాత్రం గుర్తు. ఏదేదో పాడేస్తున్నాను. అంటే పాటలంటే ఇష్టమండి. ఎప్పుడు పాట పాడుతూనే హమ్ చేస్తూనే ఉంటాను. ప్రయాణం చేసేటప్పుడు కూడా ఏదైనా బోర్డులో ఏదైనా ఒక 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 వర్డ్ చూస్తే ఆ వర్డ్ తగినట్టుగా ఒక పాట పాడేస్తుంటాను. ఏదో ఒకటి జ్ఞాపకం వచ్చేస్తుంది. నాతో ప్రయాణం ఎప్పుడైనా బస్సులో మేము వెళ్తుంటే అలాగ నేను పాటలు పాడుతుంటే పక్కన వాళ్ళు చూస్తూ ఉంటారన్నమాట. అది ఎందుకో పాటలంటే అంత ఇష్టం. మళ్ళీ మనమేమి గాన కోకిల కాదు, ఏదో మన గొంతు వాళ్ళలాగా మధురంగా ఉండదు, కానీ పాటలంటే ఇష్టం. మా అమ్మగారు కూడా పాడతారు. ఏ వేళ పాటలు వినుకుంటూ ఉంటాము. అంటే రెండు మూడు లైనే వచ్చు నాకు, ఆ తర్వాత చూస్తే పాడగలను అలా అన్నమాట. ఏమనుకోకండి, soup అక్కడ త్రీ సౌండ్స్ వచ్చేసింది, ఆఫ్ చేసేసాము. కిందంతా పడింది చూడండి. ఇలా ఉంటే కూడా పర్వాలేదు. చూడండి, ఇప్పుడు మనము ఇది కోసుకున్నాం కదా, దీన్ని అలాగే జాడీలో వేసుకుంటాం. అయితే ఒకప్పుడు దీన్ని ఒక నిమ్మపండుని నాలుగుగా కోసి అట్లా గుత్తి వంకాయలు కోసుకుంటాం కదా, అలాగా కూడా పెట్టుకుంటారు. దాని లోపల ఉప్పు పసుపు కూర్చి అలాగే పెట్టేస్తారు. అట్లా కూడా ఒక మెథడ్ ఉంది. ఎందుకో మా అమ్మ ఇలా కొయ్యమంది.
మన పిడికిట్లో రెండు గుప్పెడు ఉప్పు, కళ్ళుప్పు తీసుకున్నాను, అది దీంట్లో వేస్తాను. పసుపు, ప్యూర్ పసుపు అన్నమాట, వేసి చూడండి ఇలా బాగా సతాయించి కులికేవాలన్నమాట. బాగా కులికి ఒక తెల్ల బట్ట వేసి మూసి పెట్టేవాళ్ళు అంతదా. రోజు ఈ ఉప్పు కరిగేదాకా కొంచెం మనం ఇలాగా ప్రొద్దుట సాయంత్రం ఇలా ఆడిపించుకుంటూ ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటే ఆ తర్వాత మీరు గట్టి మూత వేసి పెడితే ఎన్ని సంవత్సరాలకైనా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ మూత మూస్తున్నాను, తర్వాత నేను గుడ్డ కట్టి పెట్టేస్తాను. ఇది క్లీన్ చేసుకుంటాను. నీళ్ళతోనే వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రెష్గా కొద్దిగా నీళ్ళేసి బాగా పేస్ట్ లాగా చేసేసేవాళ్ళు. పేస్ట్ లాగా చేసిన దాన్ని ఆ నీళ్ళల్లో బాగా కలిపి తగినంత ఉప్పు తక్కువైతే కలిపి మనం స్టవ్ పైన పెట్టి రెండు తెల్లు తెలాల్సిందా, దాంతో ఫినిష్. vegetable బాగా ఆరాలన్నమాట. ఇది బాగా ఆరిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు ఇది బాగా మెత్తగా మెదుపుకున్నాం చూడండి. ఈ వెజిటబుల్స్ అంతా మెత్తగా మిక్సీలో మెదుపుకున్నామా, దాన్ని ఆ ఉడకపెట్టిన నీళ్ళల్లో కలుపుపోతున్నాము. ఈ ఉడకపెట్టిన నీళ్ళు చిన్న పాపలు ఉంటారు కదా, వన్ ఇయర్ బేబీస్, వాళ్ళకు కూడా మనం దీన్ని తాగించవచ్చు. ఇది తాగితే కొంచెం హెవీగా ఉంటుంది వాళ్ళకి. ఆ నీళ్ళతో కూడా వాళ్ళకి ఒళ్ళు బాలేక జలుబు దగ్గు ఉండేటప్పుడు ఆ నీళ్ళతో కూడా అన్నం పిసికి పెట్టచ్చు వాళ్ళకి అన్నమాట. రెండు సంవత్సరాల వరకు ఇలాగ కూడా పెట్టచ్చు మనం. ఇప్పుడు దీన్ని కలుపుతున్నాను. ఇంకా నీళ్ళు దండిగా పోసుకోవచ్చు. ఇది ఎందుకు పచ్చగా ఉందంటే కలరు, మేము పుదీనా వేసాను కదా, ఇష్టం ఉండే వాళ్ళు పుదీనా వేసుకోవచ్చు, పుదీనా ఇష్టం లేని వాళ్ళు స్టాప్ చేసుకోవచ్చు. మాకంటే పుదీనా వాసన చాలా ఇష్టం అన్నమాట, అందుకని వేసాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఈసారి కొంచెం వెరైటీ కోసం పుదీనా వేసాను. ఇది బాగా కలుపుకొని చూడండి, ఇది ఒకే సైజులో ఉంటుంది. అల్లము వెజిటబుల్స్ అంత బాగా స్మాష్ అయిపోయింది కదా. దీన్ని మనం స్టవ్లో ఒకే ఒకసారి బాయిల్ అయితే చాలు. ఇప్పుడు దీంట్లో ఉప్పు తగ్గుతుంది కొద్దిగా, మనము కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. మనకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవచ్చు అన్నమాట. దీనికి తిరగబాత అదంతా ఏం అక్కర్లే. ఇంకా కొంచెం రిచ్గా కావాలనుకున్న వాళ్ళు దీంట్లో కొంచెం క్రీమ్ వేసుకుంటారు తాగేటప్పుడు, థిక్ కోసం కార్న్ఫ్లవర్ వేసుకుంటారు. మనకేం అవసరం లేదు, మనం ఇలాగే కూడా తాగొచ్చు. బాగా టేస్టీగా ఉంటుంది, ఒంటికి చాలా బలం కూడా. మనకి ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యారెట్, పసుపు, గుమ్మడికాయ వేసుకున్నాను కదా. మీకు ఏదైతే అవైలబిలిటీ ఉందో అన్ని కాయగూరలు దీంట్లో వేసుకోవచ్చు. ఇదంతా తెలిసిందే అందరికీ, ఒకసారి చూపిస్తున్నాను. నేను ఈ రోజు నుంచి డయట్లో ఉన్నానండి, అందుకని soup మధ్యాహ్నం అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ఆఫ్ సూప్స్ చేస్తాను నేను.
ఇంకా థిక్ కావాలనుకున్న వాళ్ళు కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం రిచ్గా కావాలనుకున్న వాళ్ళు మనం బౌల్లో వేసుకున్న తర్వాత క్రీమ్ వేసుకొని తాగుతారు. ముందంతా నేను బటర్ వేసేది, ఇప్పుడు ఒంటికి చెడుపు అంటున్నారు కదా, అందుకని బటర్ అంతా ఏది వేయటం లేదు. ఇది సాయంత్రం దాకా బాగుంటుందండి. మన నైట్ వరకు కూడా మనం పెట్టుకొని తాగొచ్చు. ఇది బాగా తెలియేటప్పుడు ఈ యొక్క మనం ఉడక పెట్టుకున్నాం కదా శనగలు, ఇందులో వేసుకో. ఈ శనగలే కాదు, మీకు ఇష్టమైనది వేసుకోవచ్చు. కార్న్స్ అమ్ముతారు కదా, అది వేసుకోవచ్చు. స్వీట్ కార్న్స్ అది వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు. అవన్నీ ఏం చేయాలంటే గ్రీన్ పీస్ అయితే ఇక్కడ దీంట్లోనే వేసి కొద్దిసేపు బాయిల్ అయితే సరిపోతుంది, ఉడికిపోతుంది. మష్రూమ్ అంతా కొద్దిగా నీళ్ళు వేసి ఉడకపెట్టి దాని తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట. లేకపోతే కూరగాయలతోనే మష్రూమ్ వేసేసి ఆ మష్రూమ్ మాత్రం విడిగా పెట్టుకొని మిగతా వెజిటేబుల్స్ అంతా మన మిక్సీలో వేసేసి ఈ మష్రూమ్ని ఇప్పుడు నేను చెన్నా వేసాను కదా, ఆ టైంలో మనము ఆ మష్రూమ్ వేసుకోవచ్చు అన్నమాట. ఇది ప్రోటీన్స్కు proteins, vegetables, minerals, iron, magnesium అన్నీ మనకు ఒంట్లో వచ్చేస్తుంది ఒక్క సూప్తో. అంతే అయిపోయింది. మనం ఇప్పుడు బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన ఇష్టం అన్నమాట, ఎంతనా వేసుకోవచ్చు, పఠానీలు కానీ ఈ చన్నా కానీ. ఇప్పుడు మేము కొద్దిగా మిరియాలు తక్కువ అంట ఆయన వేసుకుంటున్నారు. మంచి వాసన అండి, మంచి సువాసన.
మీకు అందరికీ నా వీడియోలు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవ్రీడే మీకు ఏదో ఒక వ్లాగ్తో వస్తాను. అందరికీ నమస్తే.